నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము ద్విషష్టితమః సర్గః అరవై రెండవ సర్గ. కుంభకర్ణుడు రావణుని భవనమునకు వెళ్ళుట, రాముని వలన ఏర్పడిన భయమును గూర్చి చెప్పి రావణుడు ఆతనిని శత్రుసేనా వినాశము చేయుమని కోరుట. సతు రాక్షస శార్దూలో నిద్రామద సమాకులః రాజమార్గం శ్రియం జుష్టం యయౌ విపుల విక్రమః. నిద్రమత్తులో ఉన్న అధిక పరాక్రమశాలి అయిన రాక్షస శ్రేష్ఠుడైన ఆ కుంభకర్ణుడు శోభాయుక్తమైన రాజమార్గములో ప్రవేశించెను. రాక్షసానాం సహస్రైశ్చ వృతః పరమ దుర్జయః గృహేభ్యః పుష్పవర్ణేన కీర్యమాణస్తదా యయౌ. ఏ మాత్రము జయింపశక్యము కాని ఆ కుంభకర్ణుడు వేల కొలది రాక్షసులు వెంటరాగా గృహముల నుండి పుష్పవర్షము కురియుచుండగా వెళ్ళెను. సహేమజాల వితతం భానుభాస్వర దర్శనం దదర్శ విపులం రమ్యం రాక్షసేంద్ర నివేశనం. అతడు విశాలము రమ్యము అయిన రావణుని గృహమును చూచెను. బంగారు కిటికీలతో నిండిన ఆ గృహము సూర్యుడు వలె ప్రకాశించుచుండెను. సతత్తదా సూర్య ఇవాభ్రజాలం ప్రవిశ్య రక్షోధిపతేర్నివేశనం దదర్శ దూరే గ్రజమాసనస్థం స్వయంభువం శక్ర ఇవాసనస్థం. ఇప్పుడు ఆతడు సూర్యుడు మేఘ సముదాయములో ప్రవేశించినట్లు రావణుని గృహములో ప్రవేశించి ఆసనముపై కూర్చొని ఉన్న అన్నగారిని దేవేంద్రుడు ఆసనముపై కూర్చున్న బ్రహ్మదేవుణ్ణి చూచినట్లు దూరము నుండి చూచెను. భ్రాతుః సభవనం గచ్చన్ రక్షోగణ సమన్వితః కుంభకర్ణః పదన్యాసైరకంపయన్ కంపయత మేదినీం. ఆ కుంభకర్ణుడు రాక్షసుల సముదాయముతో కలిసి సోదరుని గృహమునకు వెళ్ళుచు పాదన్యాసముల చేత భూమిని చలింపచేసెను. సోభిగమ్య గృహం భ్రాతుః కక్ష్యామభివిగాహ్య చ దదర్శోద్విగ్నమాసీనం విమానే పుష్పకే గురుం. అతడు సోదరుని ఇల్లు చేరి వాకిలిలోనికి ప్రవేశించి పుష్పక విమానములో కూర్చొని ఉన్న దిగులు చెందిన అన్నగారిని చూచెను. అథ దృష్ట్వా దశగ్రీవః కుంభకర్ణముపస్థితం తూర్ణముత్థాయ సంహృష్టః సంనికర్షముపానయత్. పిమ్మట రావణుడు వచ్చిన కుంభకర్ణుణ్ణి చూచి వెంటనే సంతోషముతో లేచి తన దగ్గరకు రప్పించుకొనెను. అథాసీనస్య పర్యంకే కుంభకర్ణో మహాబలః భ్రాతుర్వవందే చరణౌ కిం కృత్యమితి చాబ్రవీత్. పిదప మహాబలశాలి అయిన కుంభకర్ణుడు మంచము వంటి ఆసనము మీద కూర్చున్న అన్నగారికి పాదాభివందనము చేసి ఏమి చేయవలెను అని ప్రశ్నించెను. ఉత్పత్య చైనం ముదితో రావణః పరిషస్వజే సభ్రాత్రా సంపరిష్వక్తో యథావచ్చాభినందితః కుంభకర్ణః శుభం దివ్యం ప్రతిపేదే వరాసనం. రావణుడు శీఘ్రముగా లేచి ఆతనిని కౌగిలించుకొనెను. సోదరుని చేత కౌగిలించుకొనబడి తగు విధముగా అభినందింపబడిన ఆ కుంభకర్ణుడు మంగళప్రదము ఉత్తమము శ్రేష్టము అయిన ఆసనమును స్వీకరించెను. సతదాసనమాశ్రిత్య కుంభకర్ణో మహాబలః సంరక్తనయనః క్రోధాద్రావణం వాక్యమబ్రవీత్. గొప్ప బలము కల ఆ కుంభకర్ణుడు ఆసనముపై కూర్చుండి కోపము చేత కళ్ళు ఎర్రబడగా రావణునితో ఇట్లు పలికెను. కిమర్థమహమాదృత్య త్వయా రాజన్ ప్రబోధితః శంస కస్మాద్భయం తేత్ర కో వా ప్రేతో భవిష్యతి. ఓ రాజా, నీవు నన్ను ప్రయత్నపూర్వకముగా ఎందుకు మేల్కొల్పితివి? నీకు ఎవని వలన భయము వచ్చినదో ఎవనిని చంపవలెనో చెప్పుము. భ్రాతరం రావణః క్రుద్ధం కుంభకర్ణమవస్థితం రోషేణ పరివృత్తాభ్యాం నేత్రాభ్యాం వాక్యమబ్రవీత్. అక్కడనున్న క్రోధావిష్టుడైన సోదరుడైన కుంభకర్ణునితో రావణుడు కోపము చేత తిరుగుతున్న నేత్రములతో ఇట్లు పలికెను. అయం తే సుమహాన్ కాలః శయానస్య మహాబలా సుషుప్తస్త్వం న జానీషే మమ రామకృతం భయం. ఓ మహాబలవంతుడా, నీవు చాలా కాలము క్రితమే నిద్రించితివి. నిద్రించిన నీకు రాముని వలన నాకు కలిగిన భయమును గూర్చి తెలియదు. ఏష దాశరథీ రామః సుగ్రీవ సహితో బలీ సముద్రం లంఘయిత్వా తు కులం నః పరికృంతతి. దశరథ కుమారుడైన బలశాలి అయిన ఈ రాముడు సుగ్రీవ సహితుడై సముద్రమును దాటి వచ్చి మన కులమును ఛేదించుచున్నాడు. హంత పశ్యస్వ లంకాయా వనాన్యుపవనాని చ సేతునా సుఖమాగత్య వానరైకార్ణవం కృతం. వానరులు సేతువు చేత సుఖముగా వచ్చి లంకలోని వనములను ఉద్యానములను వానర సముద్రమయముగా చేసినారు. అయ్యో చూడుము. ఏ రాక్షసా ముఖ్యతమా హతాస్తే వానరైర్యుధి వానరాణాం క్షయం యుద్ధే న పశ్యామి కథంచన న చాపి వానరా యుద్ధే జితపూర్వాః కదాచన. వానరులు యుద్ధములో ప్రధానులైన రాక్షసులను చంపివేసినారు. యుద్ధములో వానరులెవ్వరూ ఏ విధముగానూ కూడా నశించుచున్నట్లు కనబడుటలేదు. వానరులు పూర్వము ఎన్నడూ యుద్ధములో ఓడిపోయినట్లు లేదు. తదే తద్భయముత్పన్నం త్రాయస్వేహ మహాబలా నాశయత్వమిమానద్య తదర్థం బోధితో భవాన్. గొప్ప బలము కలవాడా, ఇట్టి భయము ప్రాప్తించినది. నీవు ఈ విషయమున రక్షించుము. ఇప్పుడు వీళ్లనందరినీ నశింపచేయుము. అందుకొరకే నిన్ను మేల్కొలిపితిని. సర్వక్షపితకోశం చ సత్వమభ్యుపపద్య మాం త్రాయస్వేమాం పురీం లంకాం బాలవృద్ధావశేషితాం. అట్టి నీవు ధనాగారమంతా పూర్తిగా శూన్యమైపోయిన నన్ను ఆదుకొనుము. బాలులు వృద్ధులు మాత్రమే మిగిలిన ఈ లంకాపురమును రక్షించుము. భ్రాతురర్థే మహాబాహో కురు కర్మ సుదుష్కరం మయైవం నోక్త పూర్వో హి కశ్చిద్భ్రాతః పరంతప. గొప్ప బాహువులు కలవాడా, చేయశక్యము కాని ఈ గొప్ప పనిని నీవు నీ సోదరుని కొరకై చేయవలెను. శత్రు సంహారకుడవైన ఓ సోదరా, పూర్వము నేనెవ్వరినీ ఎన్నడూ ఈ విధముగా కోరియుండలేదు. త్వయ్యస్తి మమ చ స్నేహః పరా సంభవనా చ మే దైవాసురేషు యుద్ధేషు బహుశో రాక్షసర్షభా త్వయా దేవాః ప్రతివ్యూహ్య నిర్జితాశ్చాసురాయుధి నాకు నీ విషయమున చాలా స్నేహము గౌరవ భావము కూడా ఉన్నవి. ఓ రాక్షస శ్రేష్ఠుడా, నీవు అనేక పర్యాయములు దేవాసుర యుద్ధములందు వాళ్లను ఎదిరించి దేవతలను అసురులను జయించితివి. తదే తత్సర్వమాతిష్ఠ వీర్యం భీమ పరాక్రమా నహి తే సర్వభూతేషు దృశ్యతే సదృశో బలి. భయంకరమైన పరాక్రమము కలవాడా, అందువలన నీ పరాక్రమమును అంతనూ చూపుము. నీ వంటి బలము కలవాడు ఏ ప్రాణులలోనూ లేడు కదా. కురుష్వ మే ప్రియహితమేతదుత్తమం యథా ప్రియం ప్రియరణబాంధవ ప్రియా స్వతేజసా విధమ సపత్న వాహినీం శరద్ఘనం పవన ఇవోద్యతో మహాన్. యుద్ధమునందు ఆసక్తి కలవాడవు, బంధువులయందు ప్రేమ ఉన్నవాడవు అయిన ఓ సోదరా, నాకు ప్రియము హితము అయిన ఈ కార్యమును నీకు ఎట్లు ప్రియమగునో ఆ విధముగా చేయుము. విజృంభించిన గొప్ప వాయువు శరత్కాల మేఘమును ఎగరగొట్టినట్లు నీ తేజస్సు చేత శత్రుసేనను ఎగురగొట్టివేయుము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే ద్విషష్టితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.